మనకు ఓదార్పు టెంట్లో కూర్చుని సమోసాలు తినేసి, పొగుడీలు తినేసి, టీ తాగేసి ఈ బ్యాచ్ కాదు. ఇలా మనకేం ఓదార్పు ఎవరు. మనకు ఓదార్పు అంటే చెప్పినా, మన బిడ్డలు మనము చనిపోయే సమయానికి వాళ్ళ క్రీస్తునందు నిద్రించిన వారిగా మనం జాగ్రత్త పడితే ఆ రోజుకి వారు నిద్రించిన యేసు ప్రభు ఒక రోజు వస్తాడు. వచ్చేవాడు ఒక్కడే రాడు, ఆ వచ్చేవాడు కూడా మన ప్రియులను కూడా ఎంటబెట్టుకుని వస్తాడు. ఇది మన ఓదార్పు. లూకా సువార్త 23వ అధ్యాయం 27వ వచనం నుంచి.
గొప్ప జనసమూహములు ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను
దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి,
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకండి.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి. పర్టికులర్గా ఈ సందర్భం ఎవరికి చెబుతున్నాడు చెప్పండి, చూసి చెప్పండి. యెరూషలేం ప్రజలకి, యెరూషలేం టౌన్లో ఉన్న ఆ ప్రజలకి చెబుతున్నాడు. యెరూషలేములో ఉన్న వారికి ఎందుకు చెబుతున్నాడు? యెరూషలేములో ఏదో జరగబోతుంది. మీరు సిలువు మరణాన్ని చూసి బెంబేలెత్తిపోతున్నారు, కానీ ఈ విపత్తును చూసే మీరు ఎంత రమ్ము కొట్టుకుంటున్నారే. అసలు ప్రాబ్లం ఎక్కడుంటుంది చెప్పినా, నన్ను చూసి మీరు ఏడుస్తున్నారు, కానీ ఇంతకన్నా పెద్ద ప్రాబ్లం నా మీద కాదు, మీ మీదకి రాబోతుంది. మైనులో ముంచేశారు, స్తంభాలు కట్టి వెలిగించేశారు, మైనులో ముంచేశారు, ఇదిగో చెట్ల కట్టి వెలిగించేశారు, చంపేశారు. క్రీస్తు శకం 70లో టైటస్ ముఖ్యంగా వాడే దీని గూర్చి ఒక యూదు చరిత్ర కాదు రాస్తా, క్షమించండి, దీని గూర్చి రాసినది ఒక సామాన్యుడు కాదు రాస్తా, జోసఫస్ అని ఒక హిస్టోరియన్ దీని గూర్చి రాశాడు. బైబిల్ అంత హిస్టారికల్ బుక్ చూడండి. ఇలా జరిగింది అనడానికి రికార్డ్ ఇచ్చాడు. ఇలా జరిగిందని జోసఫస్ రాయక ముందే యేసు ప్రభు యెరూషలేములో ఏం జరగబోతుందో చెప్పాడు. అమ్మా యెరూషలేము కుమార్తెలారా, నా సిలువు కోసం మీరు ఎంత ఏడుస్తున్నారు, కానీ అసలు ఏడుపు ఒకటి రెడీగా ఉంది. అది యెరూషలేములో జరగబోతుంది. అది యెరూషలేములో జరగబోతుంది, త్వరలోనే జరగబోతుంది. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకండి. మళ్ళీ చెప్తున్నాను, ఏడవద్దంటలేదు, ఏడండి, నా కోసం ఏడవకండి. మీరు ఏడవండి, నా కోసం ఏడవకండి. మరి ఎవరి కోసం ఏడవాలి? మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడవండి. ఎందుకంటే ఒక రోజులు రాబోతున్నాయి. ఆ రోజులు మీకు ఎలా ఉంటాయి చెప్పనా? అయ్యో మేం బిడ్డలను కనకపోతే బాగుండు, మా బిడ్డల సావు మేమే కళ్ళ ముందు చూస్తున్నాం, కనన తల్లులే బెటర్ అనుకుంటారట.
మా బిడ్డలు లేకపోతే బాగుండు. అంతే కదండి, బిడ్డల కళ్ళ ముందు చనిపోయే కన్నా ఆ బిడ్డే లేకపోతే బాగుండు అనుకుంటాం. అలాంటి రోజులు మీకు రాబోతున్నాయి. పాలు ఇవ్వని తల్లులంటే గొడ్రాలే గొప్పదనుకునే రోజులు రాబోతున్నాయి. మీ పిల్లలు మీ ముందు చనిపోతారు, మీరు మీ పిల్లల ముందు చనిపోతారు. అలాంటి టైంలో పిల్లలు లేకపోతే బాగుండు అనుకుంటారు. ఆ రోజులు ఏ రోజులని ప్రభు చెప్పిన సందర్భాన్ని కోట్ చేస్తే అది క్రీస్తు శకం 70లో జరిగిన యెరూషలేము విపత్తు. అందుకే పర్టికులర్గా ఆయన మాట్లాడి చెప్తున్నా, అమ్మలారా కాదు చెప్పండి, యెరూషలేము కుమార్తెల నా నిమిత్తం ఏడకుండా. ఆ రోజు మీరు ఏం కోరుకుంటారంటే, అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మును కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగెదరు. ఆ రోజు మీకు ఏది తీగుంటో చెప్పినా, ఈ మంటల్లో సగం కాలి సగం కాలకుండా మీ పిల్లలు మీరు చచ్చిపోయే కన్నా ఆ చావు ఎటు పోవాలో మీకు తెలియని పరిస్థితుల్లో మృగాలు, సింహాలు, ఎలుగుబంట్లు, చివరికి మనుషులే మిమ్మల్ని మైనువులో కత్తుల చేత కాల్చి పొడి చేసి చంపేస్తుంటే ఈ చావు కన్నా మీకు ఏమనిపిస్తుంది అంటే, కొండల్లారా మా మీద అడుగుపోండి, ఇదే మాకు తీయగా ఉందంటారు. మెట్టల్లారా మమ్మల్ని కప్పేయండి, మమ్మల్ని దాయండి, పర్వతాలారా మాకు తోడుండండి, కొండల్లారా మమ్మల్ని కాయండి, మమ్మల్ని ఏదోలాగా మమ్మల్ని రక్షించండి అని కొండలకి మెట్టలకంటే ప్రకృతి చెప్పుకునే పరిస్థితి మీకు ఎందుకు వచ్చిందంటే, గవర్నమెంట్ కానీ మీ అధికారులు కానీ ఎవ్వడు మీ గోడు వినడు. ఎందుకంటే గవర్నమెంటే మీకు శత్రువు. ఎవ్వడు మీ గోడు వినడు. ఆ టైంలో మీరు ఏమనుకుంటారంటే, బిడ్డల్ని కనకపోతే బాగున్నాం, గొడ్రాలే గొప్పది అనుకునే రోజు. అంతేగాని టెస్ట్ బేబీ కోసం చెప్పేది కాదు. మళ్ళీ నేను చెప్తున్నాను, నా మాట అర్థమైందా? ల్యాబ్లో పిల్లల కోసం కాదు ఇది చెప్పేది. ఒక విపత్తు రాబోతుంది, ఆ విపత్తులో ఏడవండి. ఎవరి కోసం ఏడుస్తారంటే మీకోసం ఏడవండి. నెక్స్ట్ మీ పిల్లల కోసం. ఎందుకు ఏడవాలి? చచ్చిపోతున్నారని కాదు, ఎలాగూ చచ్చిపోతారు. ఆ చచ్చిపోయేది చనిపోయే ముందు ప్రభు ఎదుట నిర్దోషులుగా ఉండాలని ఏడవండి. నా కోసం ఏడవల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే ఈరోజు మరణించాను, రేపు మళ్ళీ తిరిగి లేస్తాను. నేను ఎలాగూ లేస్తాను. లేవాల్సింది ఎవరో తెలుసా? మీరు, మీ పిల్లలు. నిర్దోషులుగా మళ్ళీ పునరుత్థానం గడియలో లేవాల్సింది ఎవరో తెలుసా? మీరు, మీ పిల్లలు. నా కోసం ఏడవకండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా నిమిత్తం పశ్చాత్తాపడండి. కానీ ఇదే లైఫ్ అనుకుని ఏడ్సేకండి. ఈ లైఫ్ ఎక్కువ రోజులు ఉండదు. మీ కళ్ళ ముందు ఒక భీకర సంగ్రామం ఉంది, ఏడవండి, ఏడవండి. ఇప్పుడు చెప్పండి, ఈ లెంట డేస్లో ఏడుస్తాం ఎవరి కోసం?
చెప్పండి? యేసు ప్రభు కోసం. మళ్ళీ అడుగుతున్నాను, ఏడవండి. ఎవరి కోసం ఏడుస్తారు చెప్పనా? మీకోసం, మీ పిల్లల కోసం. ఎందుకంటే అంటే మీకోసం మీ పిల్లల కోసం ఎందుకు ఏడవాలంటే, యెరూషలేములో 70లో జరుగుతున్న విపత్తు కోసమే మీకోసం మీ పిల్లల కోసం ఏడమన్నాడు. మరి మనము మన పిల్లల కోసం, మనం మన తండ్రుల కోసం ఎందుకు ఏడవాలంటే, ఇది 70లో జరిగే అగ్ని లాంటిది కాదు. అసలు అగ్ని ఒకటి రెడీగా ఉంది. అదేంటి చెప్పండి? రెండవ రాకడ. పెల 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 పెలమని పంచభూతాలు మిక్కటమైన యాండ్రముతో లయమైపోయే గడియలు త్వరలోనే సంభవం. మీ కట్టడాలుండవు, మీ ఉద్యోగాలుండవు, మీ సోకులు సరదాలుండవు, ఇవేమి ఉండవు. ఒకరోజు బొగ్గుమని మారిపోతాయి. ఆ గడియలు వచ్చే సమయానికి మీరు రక్షింపబడ్డారా లేదా ఈ లెంట్లో ఏడవండి. ఆ గడియలు వచ్చే సమయానికి మీ పిల్లలు రక్షింపబడ్డారా లేదా ఈ లెంటలో ఏడవండి. కపాల స్థలం దగ్గర చదువుతున్న సందర్భాన్ని చూసి మనం ప్రేతాత్మలుగా పాతాళానికి పోకముందే చెప్పండి, ఏడవండి. వస్తే ఆ రెండవ రాకడ అగ్నికైనా దొరికేస్తాం చెప్పండి. లేకపోతే చెప్పండి, మరణిస్తే పాతాళమనే అగ్నికైనా రెండు అగ్నులు రెడీగా ఉన్నాయి మనకు. వాళ్ళకున్నది ఒకటే, ఎవరికి కళ్ళ ముందు వాళ్ళకి ఒకటే. వాళ్ళు నమ్మితే అక్కడితో అది అయిపోద్ది. నేను అడుగుతున్నాను, మనకి రెడీగా రెండు ఉన్నాయి. ఒకటి, నేను మరణించిన రక్షణ లేకుండా పాతాళమనే అగ్నికి పోతాను. ఒకవేళ యేసుప్రభు వచ్చే ముందు నేను నిలబడితే చెప్పండి, పంచభూతాలు మిక్కటమైన యాండ్రంతో అగ్నిగోళంగా మారిపోతున్నాయి. ఈ అగ్నికి దొరుకుతుంది. ఇది టైటస్ గడు పెట్టే అగ్ని కాదు చెప్పండి, క్రైస్ట్ పెట్టే అగ్ని. యేసుక్రీస్తు వారే ఎవరు సిలువ వేయబడ్డాడో ఆయనే రాబోతున్నాడు. ప్రతి వారికి తీర్పు తెచ్చిపోతున్నాడు. అందుకే బైబిల్ మళ్ళీ నేను చెప్తున్నాను, అమ్మలారా కాదు చెప్పండి, యెరూషలేము కుమార్తె. మరి ఈ సందర్భం మనకెలా అంటే, ఇప్పుడు ఈ సందర్భం మనకెలా అంటే కలవరి గిరి వరకు మనం తీసుకుందాం. ఆ కలవరి గిరిలో ఉన్న సందర్భం మనం ఏడుద్దాం. ఎందుకంటే ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, మళ్ళీ రాబోతున్నాడు. ఇప్పుడు మరణించినది జ్ఞాపకం చేసుకుంటూ మా కోసం మరణించావు, తిరిగి లేచావు, రాబోతున్నావు, నీ కోసమే నిలబడతాం మా బిడ్డలతో సహా అని ఏడవండి. నేను ముగించేస్తున్నాను. దుఃఖ నివారణ కొరకు ప్రాక్టీసులు కనిపెట్టారు కదండి ఎవరు? యూదులు. ఇప్పుడు అడుగుతున్నానండి, ఇప్పుడు మన బిడ్డలు కూడా చచ్చిపోతారండి ఏదో ఒక రోజు, మనం కూడా చనిపోతాం ఏదో ఒక రోజు. మన బిడ్డలు చనిపోయినా మనం చనిపోయినా అప్పుడు మనకు వాదార్పు ఎలాగా? ఫ్లూట్ ఊదుతారా?
ఎలాగా? థెస్సలొనీక పత్రిక చూడండి, ముగించేసుకుందాం. థెస్సలొనీక రాసిన పత్రిక 4వ అధ్యాయం, థెస్సలొనీక సంఘానికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని మీకు తెలియకుండా యేసు మృతి పొంది
చనిపోయిన వారు గూర్చి పిల్లన గురవులు ఉతకండి, చనిపోయిన వారి గూర్చి రొమ్ములు బాదుకుని దుఃఖించేయకండి. ఇక చనిపోయిన వారిని బాగా వినండి, మీరు వెళ్ళి కూర్చోవడమో లేకపోతే మీరు వెనకాల మరణించడమో తప్ప ఇంకా చేసేది ఏమీ లేదు. వెళ్ళిపోయిన వారి గురించి మీరు అంత టెండి. అయితే ఒక మర్మం మీకు చెప్పాలనుకుంటున్నాను. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా ఎంట పెట్టుకుని వచ్చును. ఇప్పుడు మనకు వాదార్పు ఫ్లూట్ కాదు, మనకు వాదార్పు టెంట్లో కూర్చుని సమోసాలు తినేసి పొగుడీలు తినేసి టీ తాగేసి ఈ బ్యాచ్ కాదు. ఇలా మనకేం వాదార్పు ఎవరు? మనకు వాదార్పు అంటే చెప్పినా మన బిడ్డలు మనము చనిపోయే సమయానికి వాళ్ళ క్రీస్తునందు నిద్రించిన వారిగా మనం జాగ్రత్త పడితే ఆ రోజుకి వారు నిద్రించిన యేసు ప్రభు ఒక రోజు వస్తాడు. వచ్చేవాడు ఒక్కడే రాడు, ఆ వచ్చేవాడు కూడా మన ప్రియులను కూడా ఎంటబెట్టుకుని వస్తాడు. ఇది మన వాదార్పు. నా మాట అర్థమైందా? అంటే పౌలు గారు ఏం చెప్తున్నారంటే పెద్ద టెన్షన్ అయిపోకండి, యేసు ప్రభు నందు నిద్రించిన మన ప్రియులను యేసు ప్రభు కూడా ఎంట పెట్టుకుని వస్తాడు. ఇది ధైర్యంతో వాదార్పు పొందండి. బాధ ఉంటుంది, ప్రియులు చనిపోతే దుఃఖం ఉంటుంది, వాళ్ళ జ్ఞాపకాలు, కానీ దాని వెనకాలే ధైర్యం ఉండాల్సింది. మళ్ళీ ఒకరోజు మా పితరుల్ని మా ప్రియులను చూస్తాం. ఇది వాదార్చుకోవాలి. అంటే యేసు ప్రభువును బట్టి వాదార్పు పొందాలి, పునరుద్ధానాన్ని బట్టి వాదార్పు పొందాలి. కానీ విషయం ఏంటి చెప్పినా, ఈ లెంట్ టైంలో మనం అందరం చేసేది ఏంటి చెప్పినా, సిలువకు ముందున్నవన్నీ జ్ఞాపకం చేసుకుని, సిలువలో అన్నీ జ్ఞాపకం చేసుకుని ఏడుస్తాం. ఏడవండి కాదంటలేదు, కానీ ఏడిసేసి ఏదో జరిగించింది అనుకుంటున్నా. కానీ విషయం ఏంటి చెప్పినా, మీకు మళ్ళీ నేను చెప్తున్నాను, అలా ఏడవడం వల్ల ఒక సెంటిమెంట్ లాగా ఏదో ఊహించుకుంటున్నావే తప్ప సెంటిమెంట్ వలన యేసు ప్రభు ఏమి అయ్యో బిడ్డ ఏడుతుందని ఏమో అనుకోడు, గుర్తుపెట్టుకో. పాపం నాకు మేకులేసేస్తున్నారని ఏడుతుంది బిడ్డ, బాధపడకని ఏమండవు, గుర్తుపెట్టుకో. నీకు ఈ మాటలు నచ్చకపోవచ్చు, కానీ తప్పదు ఇది. మరి ఎప్పుడు బాధపడదండి, ప్రభువా నా కోసమే సిలువ వేయబడ్డావు, నా కోసమే వేసారిపోయావు, నా కోసమే మరణించావు అని ఏడవండి. నీకోసం నేను మారుతాను, నా బిడ్డలు మార్చుకుంటాను ఏడవండి. దేవుడు సంతోషిస్తాడు. ఇప్పుడు చెప్పండి, సందర్భానుసారంగా వాక్యాలు చదవకపోతే తప్పులు దొల్లుతాయి. సందర్భంలోకి వెళ్లకుండా ఎవడో గాలోడు ఏదో అడిగాడని వాడికి జవాబులు చెబుతూ కూర్చుంటే ఒకరోజు మనం ఒకరికి జవాబు చెప్పాలి. ఎవరికి? సత్యవాక్యమును సరిగ్గా విభజించలేదు కనుక మిస్టర్ జేమ్స్ బలా అండ్ నాలుగు బాధ ఏంటి అంటాడు. అంటే జాగ్రత్త, తెలిస్తే చెబుదాం, తెలియకపోతే సైలెంట్.